హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను నెత్తళ్ళు మునిక్కాడలతోటి కర్రీ చేస్తున్నాను. ఇందులో ఇంకొకటి కూడా వేస్తాను. అది వేసి వండుకుంటే సూపర్ ఉంటుందండి. అది చుక్క కూర గుజ్జు, అది కూడా వేసుకోవాలి. అస్సలు మామూలుగా ఉండదు. ఇది పులుసు అనమాట. ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను. కొత్త వాళ్ళు ఎవరన్నా చూసే వాళ్ళు ఉంటే, చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీరు ఒక్క లైక్ ఇవ్వండి, మా ఛానల్ కొంచెం ముందుకెళ్తుంది, చాలామందికి రీచ్ అవుతుంది. మీరు లైక్ కొట్టినందుకు మాకు చాలా బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనండి, మరి రెసిపీలోకి వెళ్దామా? నేను వంట చూపిస్తా. చూడండి, స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. ఇంకా కొంచెం మీకు ఎక్కువ కావాలంటే మీరు వేసుకోండి. నేనైతే ఇంతనే వేస్తానండి. అది వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. దీంట్లోకి కొంచెం ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అది వేగింది, నూనె వేగుతుంది. జీలకర్ర కూడా మంచిగా అందులో వేగాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలండి సన్నగా కట్ చేశాను. దాంట్లో కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలండి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, సన్నగా తరిగాను, అవి కూడా వేసుకోండి. ఇవి కూడా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మంచిగా వేగాలి. దీంట్లో కొంచెం పసుపు వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. కొద్దిసేపు మూత పెడతానండి. ఇది వేగడానికి కొంచెం ఉప్పు వేయండి, సాల్ట్. అది ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెడదామండి. ఇప్పుడు నేను ఈ నెత్తళ్ళు శుభ్రం చేసుకున్నానండి. ఈ తలలన్నీ తీసేసి మంచిగా ఒకరోజు ఎండబెట్టాము. ఎండబెట్టిన తర్వాత ఇంకా స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వండుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం మంచిగా వీటిని ఒక నాలుగైదు సార్లు కడగాలి. కడిగిన తర్వాత కడిగినప్పుడల్లా లైట్గా ఇసుక వస్తుందండి, అదంతా పోవాలి. మనకి వాటర్ మళ్ళీ ఫ్రెష్గా అవ్వే అయ్యేదాకా వీటిని కడగాలి. కడిగినాక ఒక పది పావు పావు గంట పెట్టండి. పావు గంట నీళ్ళలో నానబెడితే కొంచెం మంచి మెత్తగా అవుతాయి. అప్పుడు కూర వండుకోవడానికి రెడీగా అవుతాయి అన్నమాట. నేను అలా తయారు చేసి వీటిని పెట్టాను. ఇప్పుడు మనం కూరలలో వేసుకోవడం చూద్దాము.
చూడండి, ఉల్లిపాయలు మంచిగా వేగినాయి. ఇప్పుడు దీంట్లోకి ఇవి టమాటాలు సన్నగా తరిగానండి. ఒక మీడియం సైజుగా ఉన్నాయి. మూడు టమాటాలు తీసుకున్నాను. తీసుకున్నాయి సన్నగా కట్ చేసా. వీటిని బాగా మనము ఇందులో ఉడికించుకోవాలి. బాగా వేగితే మెత్తగా స్మాష్ అయితే కదా, అప్పటిదాకా మనము ఉడికించుకోవాలండి. మూత పెట్టండి. మూత పెడితే బాగా మెత్తగా అవుతాయి, వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మనము ఇవి నానతాయి కదండి. నానిన తర్వాత చెప్పడం మర్చిపోయా నేను. నానిన తర్వాత వీటిని చూడండి, నానిన తర్వాత ఇదిగో ఇలా మధ్యలో ఇది ఉంటుందండి, ఈజీగా వచ్చేస్తుంది. అది తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ పొట్ట దగ్గర కొంచెం నల్లగా ఉంటుంది అనమాట. అది తీసేసుకుంటే మనకి మొత్తం నీట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అది ఉంటే ఇదిగో చూడండి, ఇలా వెళ్తాయి అన్నమాట నల్లగా దాని పొట్లో. ఇదిగోండి, ఇది నానిపోతేనే వస్తాయండి, లేకపోతే రావు ఇవి. ఇవి శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఎందుకండి ఇలా అన్నీ తీసేసుకొని పెట్టుకోవాలి. ఇంకా దాని లోపల ఏమి వేస్టేజ్ ఏమి ఉండదన్నమాట. నానకుంటే అయితే రావండి, నానతనే వస్తాయి. చూసారు, దీంట్లో తీసేసాను. ఇదిగో ఇదిగో ఇలా ఊరికి ఇట్లా అంటే వచ్చేస్తుందండి, అంతే. ఇవన్నీ శుభ్రం చేసి పెట్టుకుందాము. కనబడుతుందా? ఇలా ఇవన్నీ శుభ్రం చేసి పెడతా. చూడండి, ఇవన్నీ శుభ్రం చేసుకున్నాను. చూడండి, ఇంత చెత్త వెళ్ళింది. ఇవి ఉంటే కూడా మనకు ఒక స్మెల్ వస్తుంది అనమాట. ఇవి తీసేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మళ్ళీ వీటిని ఒకసారి కడిగేసి తీసుకొస్తాను. చూడండి, ఇప్పుడు ఇది టమాటా సగం మెత్తబడింది, ఉల్లిపాయలు కూడా కొంచెం మెత్తబడ్డాయి. ఇంకా కావాలండి, మొత్తం ముద్దలా కావాలి. ఇప్పుడు దీంట్లోకి మనము ఇదే నూనెలో ఈ తాలింపులోనే మంచిగా ఇవి కూడా వేగుతాయి అన్నమాట. నేను మొత్తం పొట్టు తీయనండి. ఇలా చేస్తే మనకి ఎంతసేపు ఉడికినా కానీ మనం ఇచ్చుకుపోవు. మంచిగా కడిగేసుకుంటే సరిపోతుంది. నేను ఇలానే వేస్తాను, పొట్టు తీయను. ఒకవేళ మీకు పొట్టు తీయాలని మీకు అనిపిస్తే తీసేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా మనం దీంట్లో మగ్గనిద్దాము. కొద్దిసేపు మూత పెడతాను. మూత పెట్టాలి కంపల్సరీగా, అది మెత్తవుతాయి. చూద్దామండి ఒకసారి. వేగుతుంది మంచిగా, చూసారా? ఇంకా కాసేపు అయినా పెట్టుకుందామండి, ఇంకా కొద్దిసేపు అయితే బాగుంటుంది. అది మనం పులిపేసరికి ఉల్లిపాయలు మళ్ళీ గట్టి పడతాయి అన్నమాట, కసకస ఉంటాయి. దీంట్లోకి ఒక టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కూడా మంచిగా కలిపేయండి. కలిపేసి కూడా దీన్ని నేను స్టవ్ సిమ్లో పెట్టానండి, అందుకే నేను కొంచెం టైం తీసుకుంటుంది. పెద్ద మంట పెడితే మాడిపోతాయి కదా, మనం అనుకున్నంత మంచిగా రాదనమాట. అందుకే కొంచెం ఓపికతోటి సిమ్లో పెట్టుకొని చేసుకుంటే కూరలు బాగా వస్తాయండి, టేస్ట్గా కూడా ఉంటావు, మాడకుండా ఉంటాయి. మనము నూనె తక్కువ వేసినా కానీ రుచి బాగా వస్తాయి.
పెద్ద పెద్ద మంట పెడితే అంత రుచిగా రాదు అని నా ఉద్దేశము. మనం చేసుకునే క్వాంటిటీ కొంచెం కాబట్టి దానికి సరిపడా మంట ఉండాలి. చూడండి ఎలా అయిందో. ఒక్క టూ మినిట్స్ మళ్ళీ నేను మూత పెడతాను. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన కూడా పోతుంది. ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెడతా. తీద్దామా? చూడండి బాగైంది కదా, బాగా వేగినాయి అన్నీ. ఇప్పుడు దీంట్లోకి మనం ఈ చేపలు ఉన్నాయి కదా, నెత్తళ్ళు, చూడండి ఎంత శుభ్రంగా ఉన్నాయో. అది పొట్టలోది అది నల్లది తీసేస్తే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. అలానే వండితే కొంచెం చేదు ఉంటుందండి, ఏం లేకుండా చూడండి మంచిగా ఐదారు సార్లు కంటే పది సార్లు అయినా కడగండి. కడిగితే మనకి అది మంచిగా ఏమంటారు ఇసుక అలాంటిది ఏమి లేకుండా బాగుంటుంది అన్నమాట. ఇది దీంట్లో వేస్తాను. వేసి రెండు నిమిషాలు అన్నీ వేపుకుందాము. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం మునిక్కాయలు వేసినాను కదా, ఈ మునిక్కాయలకు కూడా మనకి ఈ ఫ్లేవర్ పడుతుంది అనమాట. పట్టి భలే టేస్ట్గా ఉంటాయి అవి తింటుంటే. మన కూర కూడా కొంచెం ఎక్కువ వస్తుంది. మునిక్కాయలు కూడా ఈ చేప ఫ్లేవర్ పట్టి రుచి పట్టి బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి నేను కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఒక్క నిమిషం మళ్ళీ మూత పెడతాను నేను. తర్వాత ఉప్పు కారాలు చూసుకుందాము. చూడండి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది కూడా మంచిగా వేగింది, మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా రావాలి. చూసారా భలే ఉన్నదండి. మూత తీయగానే గుమ్మ గుమ్మలాడుతుంది. ఇప్పుడు దీంట్లోకి కారాలు ఉప్పులు వేసుకుందాము. కూరకు సరిపడినంత కారం వేసుకోండి. నేను రెండు టీ స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే పులుపు వేస్తాం కదండి మనం, పులుపుకి కొంచెం కారం ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది. తర్వాత దీంట్లోనే ధనియాల పొడి వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉంది ధనియాల పొడి. తర్వాత జీలకర్ర మెంతుల పొడి అండి. నేను ఈ రెసిపీ పెట్టాను, ఇది పులుసులకైతే చాలా బాగుంటుంది. ఇది ఒక పావు టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది, ఎక్కువ ఏమొద్దు, లేకపోతే చేదు వస్తుంది. కొంచెం వేసుకోండి, సరేనా. ఇది మంచిగా కలిపేద్దాము. ఇందాక మనము వేగడానికి ఉప్పు వేసుకున్నాం కదండి. అయ్యో కింద పడిపోతుంది, చేపనే పడ్డావా? సరేనా. ఇప్పుడు దీంట్లోకి మనము ఉప్పు వేసాం కదండి, చూసి వేసుకుందాము, అది సరిపోదు, పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి నేను చుక్కకూర వేస్తాను కదా. చుక్కకూర నిన్న బయటికి వెళ్ళినప్పుడు బాగా దొరికిందండి, ఎక్కువ దొరికింది. ఊరికూరికే దొరకదు మార్కెట్లో, దొరికినప్పుడే తెచ్చుకుంటాం మేము. ఇదిగో ఇలా పేస్ట్ చేసి పెట్టుకుంటా నేను. అది తీసుకొచ్చి శుభ్రం చేసి రెండు మూడు సార్లు కడిగి నీళ్ళన్నీ పడిపోయిన తర్వాత ఒక గిన్నెలో కొంచెం నూనె వేసి ఉప్పు తర్వాత పసుపు వేసి ఆకు పెట్టేస్తా. పెట్టేసి ఇలా దగ్గరికి ఉడికిపోతుందండి. దీంట్లో నీళ్ళు చుక్కుండదు. దగ్గరకు ఉడికిన తర్వాత మనం ఒక డబ్బాలో కానీ గిన్నెలో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి వారం రోజులు వస్తుంది. ఏదన్నా కర్రీలో వేసుకోవడానికి బాగుంటుంది. అవసరం ఉన్నప్పుడు దొరకదండి చుక్క కూర, అందుకని ఇలా తెచ్చి మేము రెండు మూడు రోజులలో దీన్ని కథం చేస్తాం. ఏదన్నా కూరలలో వేస్తాం. నేను దీంట్లోకి ఇది వేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి పులుసు మనకి చిక్కగా ఉంటుంది అన్నమాట. చూసి వేసుకోండి. నేను చింతపండు కూడా నేను వేస్తున్నా. ఒక మూడు టమాటాలు వేసా, చుక్కకూర గుజ్జు వేసినాను, కొంచెము పులుపు కూడా వేస్తా. చింతపండు ఎంత నానబెట్టానంటే చిన్న ఉసిరికాయ ఉంటుంది కదండి, కొంచెం ఇంత ఇంత చిన్న పెద్ద ఉసిరికాయ ఉంటుంది కదా, దానంతా నానబెట్టేసి పులుసు తీసి పెట్టుకున్నాను. బాగుంటుందండి. ఇంతకుముందు ఒకసారి నేను చేసినాను, అస్సలు ఎంత బాగున్నదంటే అంత బాగుంది. మా ఇంట్లో రెంటుకున్న అమ్మాయి, ఆంటీ ఏం చేసావు, భలే స్మెల్ వస్తుంది, నాకు కావాలని వచ్చింది. అమ్మాయి తిని కూడా చాలా బాగుందని అన్నది. ఇదిగో చూడండి, చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే, మంచి ఫ్లేవర్. అసలు ఈ ఎండు ఎండు చేపల కూర చేస్తేనే మొత్తం వీధి వీధి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బయటికి లాగేస్తుంది అనమాట, అలా స్మెల్ వస్తుంది. సరే, ఇదిగో చూడండి, దీన్ని కూడా మనం ఒక రెండు నిమిషాలు మనము ఈ చుక్కకూర వేసాం కదా, అది కూడా మగ్గుతుంది. వెంటనే పులుసేస్తే పచ్చి వాసన ఉంటుంది. ఆల్రెడీ ఉడికినా కానీ ఇందులో ఉప్పు కారాలలో ఉడుకుతుంది కదా, అప్పుడు ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మీకు చుక్కకూర నేను రెండు టేబుల్ స్పూన్లు వేసానండి. మీరు ఎక్కువ కనుక చేసుకుంటే ఎక్కువ వేసుకోండి. ఆకాకేస్తే ఆ టేస్ట్ వేరుంటుందండి. ఇలా ఉడకబెట్టుకొని వేసుకుంటే సూపర్ ఉంటుంది, గ్రేవీ చిక్కగా వస్తుంది, మనకు అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. రెండు నిమిషాలు చుక్కకూర మగ్గిందండి. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లోకి మనం పులుసు వేసుకుందాము. నేను చింతపండు పులుసు తీసి పెట్టాను, చిక్కగా లేదు, కొంచెం నీళ్లు పోసి ఎక్కువ, ఇది ఉడకడానికి కూడా కావాలి కదా మనకి నీళ్ళు, అందుకే ఇందులో పోసి ఇది తీసుకొచ్చాను.
ఇది ఉడికి మనకి మళ్ళీ దగ్గరకు రావాలి. ఇంత పలచగా ఉంటే బాగుండదు. మరి ఎక్కువ పోసుకోకండి నీళ్ళు, తొందరనే ఉడికిపోతుంది. ఇప్పుడు చూసుకోండి టేస్ట్, ఉప్పు కారాలు తక్కువ వేసుకుందాం. ఉప్పు నేను కొంచెం వేసాను కదా, ఇప్పుడు పడుతుంది చూడండి. దీంట్లో ఇప్పుడు ఉప్పు పడుతుందండి, సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత కొంచెం కారం కూడా పడుతుందండి, కొంచెం పుల్లగా ఉంది. మనకి ఉడికిపోతే అది పోతుంది, ఆ పులుపుదనం పోయి మంచి టేస్ట్ వస్తుంది. ఈ పులుపుకి కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ పడతాయండి, చూసుకోండి. పులుపు కూడా మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. బాగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకుంటారు, మీడియంగా కావాలనుకుంటే దాన్ని బట్టి మీకు టేస్ట్ని బట్టి ఉప్పు కారాలు పులుపు కూడా మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోండి. పద్ధతి అయితే ఇలానే చేసుకోండి. చూసారా, నేను ఆయిల్ ఒకటి ఎక్కువ వేయనండి, మా ఇంట్లో మేము తినం ఎక్కువ ఆయిల్. మీకు కావాలంటే బాగా తేలేట్టుగా కావాలి అనుకుంటే ఇంకా రెండు టేబుల్ స్పూన్స్ అయినా మీరు వేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఆహా సూపర్ ఉన్నదండి, ఇంకా దీనికి ఏం తిరుగులేదు. నేను ఇంకో కొన్ని నీళ్ళు పోస్తాను, బాగా చిక్కగా ఉంది, ఉడకాలి కదా మనకి. మునిక్కాడలు ఉడకాలి, ప్లస్ చేపలు కూడా ఉడకాలన్నమాట. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోండి. ఇంకా దీంట్లో వేసేది ఏం లేదండి, వదిలేద్దాం దీన్ని, మూత పెట్టేసి వదిలేద్దాం. నెమ్మదిగా ఉడుకుతుంది, చాలా టేస్టీగా తయారవుతుంది. ఒక్కొక్కసారి మధ్యలో ఐదు నిమిషాలకు రెండు నిమిషాలకు అట్లా తీసి కలపండి. ఇప్పుడు మనకి ఇది ఉడికిపోయి మంచిగా దగ్గరికి రావాలండి. వేసిన నూనె కొంచెం పైకి వస్తుంది. ఇప్పుడు కూడా చూసుకోండి రుచి ఉడుకుతుండగా మనకి తెలుస్తుంది. బాగుందండి, అసలు ఏమీ తక్కువ లేదు, చాలా బాగున్నది. అన్నంలోకైతే సూపర్ ఉంటుందండి. ఇది మెయిన్ డిష్గా తినొచ్చు, కానీ ఒట్టిగానే తినేస్తారండి, అంత బాగుంది. అసలు ఇవి ఉంటాయండి మునిక్కాయలు, మనకు నవ్వులుతుంటే భలే రుచిగా ఉంటాయి. ఈ పులుసులో ఉడుకుతుంది కదా, చేపల పులుసే కదా అది, అందులో ఉడుకుతుంటే భలేగా మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. ఒక్కసారి మీరు ఇది చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. చూద్దామండి, ఉడికిపోయి ఉంటుంది. చూసారా, వేసిన నూనె కూడా కొంచెం లైట్గా పైకి వచ్చింది. దీంట్లో ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోండి, అంతే.
చూడండి, ఇలా ఉండాలి. మనము చల్లగైన తర్వాత ఇంకొంచెం దగ్గరికి అవుతుంది. అన్నీ ఉడికిపోయినాయండి. ఎంత చాలా టేస్ట్గా ఉంది మనది. ఇప్పుడు మునిక్కాయ నెత్తళ్ళ పులుసు రెడీ అయిపోయింది. ఇంకా వేసుకొని అన్నం తినడమే. ఎలా ఉందండి? నచ్చిందా రెసిపీ? చాలా ఈజీగా చేసుకోవచ్చు, వెరైటీగా ఉంటుంది. ఇవ్వండి, నవ్వులుతుంటే భలే ఉంటుందండి. మంచి ఫ్లేవర్ పట్టేసుకుని దానికి మునిక్కాయలకు మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇంకొకటి, ఇది చల్లగైనాక తినండి, చాలా రుచిగా ఉంటుంది. వేడివేడిగా తింటే ఈ మునిక్కాయలకు అంత ఇదిగా రాదు. కొంచెం చల్లగా అయితే అప్పుడు కూర రుచి ఏంటో బయటపడుతుంది. నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి. అయిపోయిందండి మన రెసిపీ. మరి నచ్చిందా మీకు? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.